దేవుడి ఎన్ని శుభ్రం చేసుకోవాలి చాలు చాలా మంది భగవంతుడికి భగవంతుడికి పూజలు భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు అయితే భగవంతుని అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి మనం చేసిన పూజకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం అనేది శుభ్రంగా ఉండాలి అయితే చాలామంది పూజా మందిరంలో అనవసరమైనవి పెడుతూ ఉంటారు ఇలా ఎప్పుడు కూడా పెట్టకూడదు చాలామంది పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో కూడా అస్సలు తెలియదు దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ముందుగా అందరూ జై శ్రీకృష్ణా అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి అలాగే పూజా మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి దేవుడి విగ్రహాలను ఏ ఏ దిక్కులలో ఉంచాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రకారం ఏ పూజా మందిరం అయితే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటి లోపలికి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది పూజా గదిని శుభ్రం చేసేందుకు ఎప్పుడూ కూడా చీపురుని అస్సలు వాడకూడదు ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి పూజా మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు వాటిని ఒక కవర్లో పెట్టి మీరు నదీ తీరానికి వెళ్ళినప్పుడు పారే నీళ్ళల్లో వాటిని వదిలేయాలి లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలో అయినా పడివేయవచ్చు అది కుదరని వారు ఏదైనా పచ్చని చెట్టు మీద పూజకు ఉపయోగించిన పువ్వులను వేయాలి మనం పూజకు ఉపయోగించిన పువ్వులను ఎప్పుడూ కూడా తొక్కకూడదు చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో మందిరంలో నలుపు రంగు ఏర్పడుతుంది అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రమును తీసుకుని శుభ్రంగా తుడవాలి ఆ తర్వాత సబ్బు నీటితో కానీ సర్ఫ్ తో కానీ నీళ్ళతో కానీ శుభ్రంగా పూజా మందిరాన్ని తుడిచి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ బొట్లు పెట్టాలి మీ పూజా మందిరం చెక్కతో చేసిన పూజా మందిరం అయితే ఒక తడి వస్త్రము తీసుకొని శుభ్రంగా పూజ మందిరాన్ని తుడుచుకోవాలి పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్యపిండితో ముగ్గులు వేసి దాంతో పసుపు కుంకుమలు కూడా వేయాలి పూజా మందిరములో భగవంతుడి యొక్క ప్రతిమలు లేదా ఫోటోలు అనేవి నేరుగా క్రింద అస్సలు పెట్టకూడదు ఒక పేపర్ పైన కానీ లేదా వస్త్రం పైన కానీ పెట్టగలను దేవుడి పటాలను ముందుగా తడిబట్టతో తుడిచి తర్వాత పొడిట్లాత్తు తీసుకొని శుభ్రంగా తుడిచి ఆ తర్వాత గంధపు బొట్టుని పెట్టి దానిపై కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి దేవుడికి ఉపయోగించిన దీపారాధన ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి అయితే దీపారాధన జిడ్డుగా ఉండడం పైన వాటిని సబ్బు నీటితో నానబెట్టిన తర్వాత ఒక శుభ్రంగా తరువాత అలాగే చింతపండు గుజ్జుతో గానీ పీతాంబరి పౌడర్ తో కానీ మనం ఇక్కడి వస్తువులను శుభ్రం చేసుకున్నా సరిపోతుంది దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు అది పూర్తిగా ఆయన తర్వాతే దీపారాధనకు ఆ ప్రమిదలను వాడాలి దేవుడికి ఉపయోగించిన రాగి పాత్రలు కాని వెండి మరియు ఇతరి పాత్రలు కాని చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు వెండితో చేసిన చిన్న చిన్న ప్రమిదలను ఉప్పు నిమ్మకాయలతో లేదా పితాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చు అపరిశుభ్రంగా ఉన్న వస్తువులను దేవుడు పూజ మందిరంలో ఎప్పుడూ కూడా పూజకు అస్సలు వాడకూడదు ఒకవేళ అలా చేస్తే ఆ పూజకు ఫలితం అనేది దక్కదు దేవుడి పూజా మందిరాన్ని వారానికి ఒకసారి అయినా శుభ్రం చేసుకోవాలి అయితే మంగళవారం నాడు కానీ శుక్రవారం రోజున కానీ పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చేయకూడదు ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజులలో పండుగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి ఈ నియమం వ్రతాలకు హోమాలకు కూడా వర్తిస్తుంది వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు ఇకపోతే అమావాస్య రోజున ఏకాదశి మరియు ద్వాదశి రోజులలో దేవుడు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు దేవుడి పటాలను పార్థిమి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది ఎవరికైనా పూజా మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవటం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ శుభ్రం చేస్తే చాలా మంచిది విరిగిపోయిన దేవుని పటాలు కానీ చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలను పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు ఇవి ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి అలాగే పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు ఒక దేవుడికి సంబంధించిన పటిమ లేదా పటము అనేది ఒకటే ఉండాలి మందిరంలో శివలింగం కనుక ఉంటే ప్రతినిత్యం శివుడికి అభిషేకం అనేది చేయాలి నీటితో అయినా సరే ప్రతిరోజు శివలింగానికి అభిషేకం చేయాలి అలాగే శివలింగం పైన జలధార కూడా తప్పనిసరిగా ఉండాలి ఉగ్ర రూపంలో ఉన్న దేవుడి పటాలు లేదా పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు వీటి ద్వారా నకారాత్మ శక్తి అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది దుర్గాదేవి కాళికాదేవి ఉగ్ర నరసింహ స్వామి యొక్క ఫోటోలు పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు అలాగే నుంచు ఉన్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటం అనేది పూజా గదిలో ఉంచకూడదు నాట్యం చేసే గదిలో తప్ప నటరాజ స్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు గోవు యొక్క ప్రతిమ అనేది పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ అనేవి కలుగుతాయి పాలిచ్చే గోవు ప్రతిమను మరియు నెమలి ఈకలను పూజా మందిరంలో పెట్టుకుంటే చాలా శుభప్రదం లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగి పాత్రలో లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు పసుపు కొమ్ములు మరియు పదకొండు రూపాయల కాయిన్స్ వేసి పెడితే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడూ కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి మీ ఇంటి లోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకుంటే చాలా మంచిది వలన మీ ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది పార్వతి పరమేశ్వరుడి యొక్క ఫోటోలు ఈశాన్య దిశలో ఉంచితే ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది గణేష్ యొక్క ప్రతిమను లేదా విగ్రహాన్ని ఉత్తర దిక్కులో ఉంచడం చాలా మంచిది అదే విధంగా ఉత్తర దిక్కులో కుబేరుని ఫోటోలు ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు పూజా మందిరంలో ఎప్పుడూ కూడా చిన్న చిన్న విగ్రహాలను లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవటం చాలా ఉత్తమం పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలను ఈ పూజా మందిరంలో ఉంచితే ప్రతి రోజు మహా నైవేద్యాన్ని సమర్పించాలి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఆగ్నేయ దిశలో పెట్టుకోవటం వలన దుష్టి శక్తులు వారి నుండి బయటపడవచ్చు సాయిబాబా విగ్రహాన్ని వాయువ్య దిశలో పెట్టడం వలన మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది నిల్చిన్న లక్ష్మీదేవి ఫోటో మీ ఇంట్లో కనుక ఉంటే మీ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఉండదని అర్థం ఇంట్లో పూజా మందిరాన్ని దక్షిణం వైపు ఎత్తి పరిస్థితిలోనూ నిర్మించకూడదు అలా నిర్మించడం వలన మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి దక్షిణ దిశగా పూజా కార్యక్రమాలు అసలు నిర్వహించకూడదు శివుడు అవతారంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఎవరు ఆపలేరు అందుకని శాంతంగా ఉన్న శివ పార్వతుల విగ్రహాలను లేదా ఫోటోలను మాత్రమే మీ ఇంట్లో ఉంచవలను మీ ఇంట్లో పూజా మందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభ్రం ఇలా ఉంటే కనుక మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలానే పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ధన్యవాదములు